నిన్న మరోసారి teenmar mallanna చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏమన్నా మీ అయ్య జాగీరా, షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి మీరెవరు, ధమ్కీలు ఇస్తామంటే నడవదు, బీసీలకు అన్యాయం జరిగితే సహించాం, కాంగ్రెస్ బీసీల పార్టీ, మా పార్టీని వాడుకొని మీరు పెత్తనం చేస్తారా, షోకాజ్ నోటీస్పై స్పందించిన mallanna. ఎమ్మెల్సీ teenmar mallanna అలియాస్ చింతపండు నవీన్ కాంగ్రెస్ పార్టీపై అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల మల్లన్న వ్యవహార శైలి, ఆయన చేస్తున్న కామెంట్స్ ఇదే విషయాన్ని బలపరుస్తున్నాయి. కులగణన సర్వేపై మల్లన్న చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్రమశిక్షణా సంఘం షోకాజ్ నోటీస్ జారీ చేసింది. షోకాజ్ నోటీసులపై స్పందించిన మల్లన్న మండిపడ్డారు. నాకెందుకు నోటీస్ ఇవ్వాలని ప్రశ్నించారు. పార్టీ ఏమన్నా మీ అయ్య జాగీరా, కాంగ్రెస్ పార్టీ మాది, బీసీలది అంటూ ఎమ్మెల్సీ teenmar mallanna ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ పార్టీని వాడుకుంటున్న మీరు పెత్తనం చేసుకుంటూ నన్ను బెదిరించాలని, ధమ్కీ ఇస్తామంటే నడవదంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. బీసీలకు అన్యాయం జరిగితే బీసీలు పండబెట్టి తొక్కుతారంటూ ఎమ్మెల్సీ teenmar mallanna తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మరి ఎవరిపైన ఆయన ఈ వ్యాఖ్యలు చేశాడో అర్థం కావట్లేదు. ఇక్కడ ఎమ్మెల్సీ teenmar mallanna గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీ పైనే, కాంగ్రెస్ పార్టీలో అధినాయకుల పైన కావచ్చు, రెడ్ల పైన కావచ్చు, చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. మొన్న ఒక సభలో మాట్లాడుతూ ఎవరో ఏదో కామెంట్ పెట్టారని చెప్పి ఆయన స్టేజ్ పైన రెడ్లంతా డాష్ తాగండి అని చెప్పి ఒక పదం యూజ్ చేశారు. తర్వాత ఆయన నెక్స్ట్ డే మన వేరే ఛానల్తో ఫోన్లో మాట్లాడుతూ ఈ కులగణన రిపోర్ట్ అంతా దొంగ రిపోర్టు, దాన్ని ఉచ్చబోసి తగలబెడతా అన్నారు. నెక్స్ట్ డే మళ్ళీ లైవ్లో ఉచ్చబోస్తే కాలదు కాబట్టి నేను తగలబెడతాను, దాన్ని తగలబెట్టారు. దీని అంతటికీ show cause notice show cause notice ఇస్తానికి మీరెవరు, పార్టీ మాది, బీసీలది, పండబెట్టి తొక్కుతా ఎవడన్నా ఎక్స్ట్రాలు చేస్తే అని చెప్పి మల్లన్న మళ్ళీ నిన్న మాట్లాడారు. దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీకి మల్లన్నకి గ్యాప్ అయితే వచ్చినట్టు స్పష్టం. అయితే కొంతమంది ఏం మాట్లాడుతున్నారు, ఎవరో కావాలనే ఇవంతా మల్లన్న వెనకుండా నడిపిస్తున్నారు, ముఖ్యమంత్రి నడిపిస్తున్నాడా లేకపోతే ఇంకెవరైనా నడిపిస్తున్నారా అని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఏమో కాదు కాదు రేవంత్ మల్లన్న ఆయన సొంతంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు. మరి నిజంగా ఒక ఎమ్మెల్సీ గట్టిగా మాట్లాడుకుంటే మనం ఈ రోజుకి తెలంగాణలో సీనియర్ నాయకులు, సీనియర్ ఎమ్మెల్యేలు ఎవరన్నా ఒక నేమ్ తీసుకోండి మీరు, ఎర్రబల్లి కావచ్చు లేకపోతే పోచారం లాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సీనియర్ ఎమ్మెల్యేలు ఒక ఆరేడు సార్లు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు హెలికాప్టర్ ఎక్కుండరు. టు బీ హానెస్ట్గా అంటే ఫ్లైట్ ఎక్కువ ఉండొచ్చు కానీ ఏదన్నా సభకి హెలికాప్టర్ అయితే ఎక్కుండరు. మరి teenmar mallanna మొన్న ఉప్పల్ నుంచి వరంగల్కి హెలికాప్టర్ వేసుకొని ఎందుకు వెళ్ళాడు? ఆ హెలికాప్టర్ ఎవరు ఇచ్చారు? అంత డబ్బులు ఎక్కడున్నాయి అనే ప్రశ్న ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా వినపడుతుంది. ఎందుకంటే ఒక సమయంలో ఛాయ్ పైసలు ఇవ్వండి నాకు ఐదు రూపాయలు, మీరు ఛాయ్ తాగే అంత నాకు డొనేట్ చేయండి అని చెప్పి మాట్లాడిన teenmar mallanna నిన్న సభలో మాట్లాడుతూ బీసీల దగ్గర డబ్బులు ఎందుకు లేవు, మా దగ్గర కుప్పలు తెప్పలుగా డబ్బులు ఉన్నాయి, మీరు కావాలంటే రేపు పొద్దున కల్లా మేము బీఆర్ఎస్ పార్టీని కొని పడేస్తామని చెప్పి మాట్లాడారు.
నిన్నేమో మీరెవరు నాకు నోటీస్ ఇస్తానికి, మీ అయ్యా జాగీరా పార్టీ ఏమన్నా ఎక్స్ట్రాలు చేస్తే పండబెట్టి తొక్కుతామని చెప్పి నిన్న మాట్లాడారు. మరి ఆయన మాట్లాడే ప్రతి స్టేట్మెంట్కి ఒక లింక్ ఏమన్నా ఉందా? ఏ హెలికాప్టర్లో వెళ్ళటానికి ఏమన్నా, హెలికాప్టర్లో వెళ్ళారు ఫస్ట్ పాయింట్, అక్కడ రెడ్లంతా వచ్చిన ఉచ్చదాగండి అన్నారు. తర్వాత బీసీ రిపోర్ట్ని చింపేస్తా అన్నారు, ఉచ్చబోసి చింపేస్తా అన్నారు, చింపేశారు. షోకాజ్ నోటీస్ ఇస్తామా ఇచ్చి ఇస్తే మాత్రం బాగోదన్నారు, ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ షోకాజ్ నోటీస్ ఇస్తానికి మీరెవరు, ఇదేమన్నా మీ అయ్యే జాగీరా? షోకాజ్ నోటీస్ మా బీ ఎక్స్ట్రాలు చేస్తే బీసీలంతా పండ్ల పెట్టి తొక్కుతామని చెప్పి అన్నారు. ఎవరిని అన్నారు ఇవన్నీ మాటలు? రేవంత్ రెడ్డిని అంటున్నట్ట, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని అంటున్నట్ట, ఎవరిని అంటున్నట్టు ఈ మాటలన్నీ? ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఇస్తే పండబెట్టి తొక్కుతామని చెప్పి మల్లన్న గారు చెప్పారు. ఎవరిని తొక్కుతారు? ఎవరిని అంటే షోకాజ్ నోటీస్ ఇచ్చింది ఎవరు? ఇప్పుడు షోకాజ్ నోటీస్ అయితే రేవంత్ రెడ్డి చెప్పాలి, లేకపోతే పార్టీ చూసుకుంటుంది కాబట్టి పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ చెప్పాలి. మహేష్ కుమార్ గౌడ్ ఎవరు? బీసీ. సో నీకు నోటీస్ ఇచ్చింది ఎవరు? ఒక బీసీఏ కదా. మరి నువ్వు పండబెట్టి తొక్కేది ఎవరిని? ఇక్కడ కాంగ్రెస్ పార్టీని పండబెట్టి తొక్కబోతున్నావా, లేకపోతే రేవంత్ రెడ్డిని పండబెట్టి తొక్కబోతున్నావా, లేకపోతే ఇంకెవరినన్నా పండబెట్టి తొక్కబోతున్నావా అని ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఆఖరికి అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ సారీ కేటీఆర్ కూడా మీ పార్టీ ఎమ్మెల్సీయే మీరు చేసిన కులగణన రిపోర్ట్ తప్పు, శుద్ధ తప్పు అని చెప్పి మీ పార్టీ ఎమ్మెల్యే సారీ మీ పార్టీ ఎమ్మెల్సీ సభలో చెప్పలేని విధంగా మాట్లాడారు, అవి నేను చెప్పలేను అని చెప్పి మీ కేటీఆర్ వాడుకున్నాడు ఈ టాపిక్ని. కేటీఆర్ సహజంగా మల్లన్న పేరు ఎత్తడు, అలాంటి కేటీఆరే మల్లన్న పేరు తీసుకొని మరి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లన్న దూరం జరుగుతున్నట్ట, కాంగ్రెస్ పార్టీతో గ్యాప్ వచ్చినట్ట, ఏ విషయం పైన ఆయన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకిస్తున్నట్టు? నిజంగానే బీసీల కోసం ప్రేమ, లేకపోతే కొంతమంది బయట మాట్లాడుకునే ఏదన్నా మంత్రి పదవి కోసమా, లేకపోతే ఇంకో టాక్ ఏమి వినపడుతుందంటే ఎవరో లీడర్ కావాలని వెనకుండా నడిపిస్తున్నాడు ఇదంతా రేవంత్ రెడ్డి ఇంకెవరన్నా ఇంకెవరన్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. వీటిలో ఏది నిజం ఏది అబద్ధం అనేది మరి దేవుడికే తెలియాలి. కానీ ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని రోజుల నుంచి మాత్రం మల్లన్న పేరు చాలా హాట్ టాపిక్గా కనపడుతుంది, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ సర్కిల్స్లో. నిన్న సీతక్క అయితే మేము పాలు పోసి పెంచాం పాముని అని చెప్పి సీతక్క మాట్లాడారు. నిన్న మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, లేకపోతే పొన్నం ప్రభాకర్ కావచ్చు, వీళ్ళంతా కొంచెం స్ట్రాంగ్గానే రియాక్ట్ అయ్యారు మల్లన్న విషయంపై. షోకాజ్ నోటీస్ ఇచ్చారు, షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఇలా మాట్లాడారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో టాపిక్ వచ్చింది. నిన్న సోషల్ మీడియా మొత్తం చర్చ ఇదే. నిన్న ఇంకో టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మరి ఇన్ని మాటలు మాట్లాడాడు, పార్టీని ఇన్ని తిట్టాడు, పండబెట్టి తొక్కుతామంటున్నాడు, ఉచ్చదాగండి అంటున్నాడు, ఉచ్చబోసి తగలబెడతా అంటున్నాడు, మీరు ఇచ్చిన రిపోర్ట్ని, ప్రభుత్వం చేసిన రిపోర్ట్ని చింపి పక్కన పడేశాడు. ఇంత చేసినా మీరు ఇంకా షోకాజ్ నోటీస్ దగ్గరే ఉన్నారు మల్లన్నకైతే. అదే మరి ఏ తప్పు చేశాడని బక్క జడ్సన్ని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి అని కూడా ఒక మాట వినపడుతుంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. అంటే దళితులకు ఒక న్యాయం, బీసీలకు ఒక న్యాయమా? కాంగ్రెస్ పార్టీలో దళితులు అంటే చిన్న చూపా, బీసీలు అంటే ఎక్కువ చూపా?
ఏ అంటే బక్క జడ్సన్ అయితే మీరు వెంటనే సస్పెండ్ చేసేసారు పార్టీ నుంచి, ఆయన క్రమశిక్షణ బియాండ్ the party limits దాటి మాట్లాడుతున్నారని చెప్పి వెంటనే ఆయన సస్పెండ్ చేసేసారు. మరి అదేవిధంగా మల్లన్న ఎందుకు సస్పెండ్ చేయలేదు పార్టీ నుంచి? అంటే మల్లన్న వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారా? బక్క జడ్సన్కో న్యాయం, మల్లన్నకో న్యాయమా అని చెప్పి చాలామంది నిన్నంతా సోషల్ మీడియా చర్చ జరుగుతుంది. మరి దీనిపైన ఈరోజు వీళ్ళంతా మీటింగ్ పెట్టుకుంటున్నారు కదా, మరి ఆ మీటింగ్కి మల్లన్న వెళ్తాడా? మరి కాంగ్రెస్ పార్టీ ఎవరైనా స్పందించి బక్క జడ్సన్కి చేసినట్టే మల్లన్నకు కూడా చేస్తాం, మాకు దళితులంటే ఒకటే అభిప్రాయం ఉంటుంది, బీసీలు అంటే ఒకటే అభిప్రాయం ఉంటుంది, అందరినీ కలుపుకునే పార్టీ మాది అని చెప్పి న్యాయం చేస్తారా? లేదంటే మల్లన్నను ఇంకా చూస్తూ ఊరుకుంటారా? అసలు మల్లన్న ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏ కారణాలతో ఇలా మాట్లాడుతున్నారు? ఆయనకి ఎందుకు మనసు నొచ్చుకుంది? ఆయనకి ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటే అంత కోపం ఏర్పడింది? ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? నిజంగా ఎవరైనా ఆయన వెనకుండి మాట్లాడిస్తున్నారనే అంశాలు మాత్రం ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్గానే ఉన్నాయి. కానీ భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక సమాధానం దొరికే పరిస్థితి కనపడుతుంది. ఎందుకు మల్లన్న అటువంటి వ్యాఖ్యలు చేశారు? బక్కా జడ్సన్కి మల్లన్నకి సమాన న్యాయం జరుగుతుందా? ఆయన సస్పెండ్ ఈయన సస్పెండ్ చేస్తారా? లేకపోతే ఆయనకి ఓన్లీ షోకాజ్ నోటీస్ ఊరుకుంటారా అనే అంశాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చూద్దాం మరి దీని ఈ ఈ వివాదం ఎటువంటి ముగింపుకు రాబోతుంది, ఏ విధంగా ఎండ్ అవబోతుంది అనే అంశాలు మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది.